సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. చిన్నపిల్లలకు ఎక్కువ మంది యూజ్ చేసే పౌడర్ ఏంటంటే Johnson and Johnson baby powder. ఈ పౌడర్ యూజ్ చేసిన చాలా మంది కూడా అరే బేబీస్ స్నానం చేసి రాగానే ఫస్ట్ ఇంకా ఒళ్ళంతా పూసేస్తూ ఉంటారు. అయితే ఇది ఈ బేబీ పౌడర్తో పాటు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు కూడా దీనివల్ల అండాశయ క్యాన్సర్ వస్తుంది అని చెప్పేసి రీసెంట్గా కాలిఫోర్నియాలో ఒక ఇద్దరు మహిళలు కూడా జ్యూరీని ఆశ్రయించడం జరిగింది. దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్నీ కూడా వారు ప్రొడ్యూస్ చేశారు. చేసిన తర్వాత దానిని మొత్తము పరిశీలించిన జ్యూరీ కూడా ఆ ఇద్దరు మహిళలు కూడా నిజంగానే క్యాన్సర్ బారిన ఈ పౌడర్ వల్లనే పడడం జరిగింది. వారిద్దరు కూడా కీమోథెరపీ చేపించుకుంటున్నారు కాబట్టి వారికి మూడు వందల అరవై కోట్లకు పైగా వారికి ఇద్దరికి కూడా చెల్లించాలని చెప్పేసి ఆదేశం ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఈ Johnson and Johnson baby powder యొక్క సంస్థ పైన ఇప్పటి వరకు అరవై ఏడు కేసులు కూడా పెండింగ్లో ఉన్నాయి. అంటే ఇంత దారుణమైన కేసులు చోటు చేసుకుంటున్నా, ఇలాంటివన్నీ వాళ్ళకు ఎవిడెన్సెస్గా ప్రొడ్యూస్ చేస్తున్నా కూడా ఎందుకని ఆ యొక్క కంపెనీ పైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోలేకపోతున్నారు అని అంటే, వారి యొక్క కంపెనీకి సంబంధించి ఎక్కువ సేలింగ్స్ జరిగినా కూడా, అదేవిధంగా ఇప్పుడు అరవై ఏడు కేసులు అరవై ఏడు కేసులు ఎక్కడ, అదేవిధంగా చాలా మిలియన్స్ జనాలు యూజ్ చేయడం ఎక్కువ, దాన్ని కంపేర్ చేస్తారు అన్నట్టు. అంటే అరవై ఏడు కేసులు అనేవి అవి నిజంగానే అవి బాధితుల రూపంలోనే వచ్చాయా లేదు అంటే ఏంటి అనేది ఒకటి అంచనా వేస్తారు. ఇప్పుడు ఈ ఇద్దరు మహిళలు ఏం చేశారు, మాకు ఇలా క్యాన్సర్ రావడం జరిగింది, మాకు చాలా తీవ్రమైన నష్టం వాటిల్లింది, అంతేకాకుండా మేము కీమోథెరపీ చేపించుకుంటూ చాలా అవస్థలను ఎదుర్కొంటున్నాము అని చెప్పేసి వారు ఈ యొక్క పౌడర్ని మేము దాదాపుగా ఇన్ని సంవత్సరాల పాటు వాడాం కాబట్టి మాకు ఈ పరిస్థితి నెలకొంది అని చెప్పేసి వారు అక్కడ చాలా క్లియర్గా విత్ డాక్యుమెంట్స్, అంటే ఆ పౌడర్ ఎప్పుడు తీసుకున్నారు, ఎప్పటి నుంచి అది ఏంటిది అనేది వారు విత్ ఎవిడెన్సెస్ మెడికల్ సర్టిఫికేట్స్తో పాటు ప్రూవ్ చేశారు. కాబట్టి అక్కడ వాళ్లకు మూడు వందల అరవై కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ చూసేసుకుంటే ఇండియాలో కూడా మనకి ఈ Johnson and Johnson baby powder అనేది చాలా వరకు అన్ని షాపులలో కనిపిస్తూ ఉంటుంది. ఏ పిల్లోడి దగ్గర చూసినా కూడా ఆ పౌడర్ యొక్క స్మెల్లే వస్తూ ఉంటుంది. అంటే అది అంత డేంజర్ అని చెప్పేసి చాలా తక్కువ మంది ఫైట్ చేస్తున్నా కూడా ఇది బయటికి ఎక్కువ స్థాయిలో రావడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఇండియాలో ఎలాంటి కేసులు ఫైల్ అవ్వలేదు దీనిపైన. దాంతోపాటు కొన్ని కంట్రీస్లలో మాత్రమే ఈ పౌడర్ అనేది చాలా డేంజరస్, దీనివల్ల క్యాన్సర్ అనేది వస్తుంది, దయచేసి జాగ్రత్త పడండి అని చెప్పేసి అక్కడ వరకు చెప్తున్నారు. అక్కడ వారికి ఒక మీన్ కాంపన్సేషన్ ఇవ్వగానే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కేసును క్లోజ్ చేస్తున్నారు. దాన్ని ఇక్కడలాగా మీడియా అనేది ఎక్కువగా ఉండేసి దాన్ని కంటిన్యూస్గా పబ్లిష్ చేయడం కానివ్వండి, చూపించడం కానివ్వండి చేయదు. ఎందుకంటే అక్కడ ఏమైనా ఉంటుంది అంటే ఎవరైనా సరే అక్కడ నివసిస్తున్న వారు ఎవరు ఎవరైనా సరే చాలా హ్యాపీ ఎన్విరాన్మెంట్లో ఉండాలి, భయాందోళనకు గురి చేయకూడదు, వారి మెంటల్ యొక్క మెంటల్ స్టెబిలిటీని ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఉంచాలి, అంతేగాని వారి మా వారి మానసిక పరిస్థితికి ఒత్తిడిని గురి చేయకూడదు అనేది అక్కడ ఉన్న కొన్ని రూల్స్ అన్నట్టు. దానివల్ల ఏం చేస్తారంటే ఈ కేసు క్లోజ్ అయిపోయిందా ఇంకా దానిపైన వార్తలు కానివ్వండి ఎలాంటివి ఉండవు. కానీ ఇక్కడ మనం ఇంకా ఫ్రీడమ్ ఉంది. ఏంటంటే ఒకటి ఏదైనా నష్టం జరుగుతుంది అని అంటే ప్రతి ఒక్క మీడియా ముందుకు వస్తుంది, దాంతోపాటు ప్రతి ఒక్క మీడియాలో ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు అయితే దాని మీద ఇన్ డెప్త్గా వర్క్ చేస్తారు, దాని గురించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తూ ఉంటారు. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే మొత్తానికి ఆ బ్రాండ్ని మొత్తం క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ చూసుకుంటే పౌడర్ అనేది ఇంత డేంజరస్గా ఉంది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే దయచేసి జాన్సన్ అండ్ జాన్సన్ బేబీ పౌడర్ని మాత్రం పిల్లలకు యూజ్ చేయొద్దు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఆ యొక్క పౌడర్ని పెద్దవాళ్ళైనా సరే పట్ దాన్ని అసలు యూజ్ చేయొద్దు అనేది నేను ఈ వీడియోలో చాలా గట్టిగా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే అక్కడ చూశారు కదా, ఆ కాలిఫోర్నియా మహిళలు ఇద్దరు కూడా గత రెండు సంవత్సరాలుగా ఫైట్ చేస్తే తప్ప దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని వాళ్ళు కలెక్ట్ చేసుకోలేకపోయారు. ఆ కలెక్ట్ చేసుకున్న ప్రూఫ్స్ తోటి డైరెక్ట్ అక్కడికి జ్యూరీ దగ్గరికి వెళ్ళేసి అప్పుడు ఇది మొత్తం చెప్పిన తర్వాత వారంతా కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని వారు చేయాల్సిన ఎంక్వైరీస్ అన్ని చేసిన తర్వాత నిజంగానే ఉందా లేదా అని చెప్పేసి ఆ పౌడర్ని ల్యాబొరేటరీకి పంపించేసి అక్కడ కూడా ఎంక్వైరీ చేసేసి మొత్తం ఏముంది ఏంటి అనేది పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాత అప్పుడు నిజంగానే వీరికి దాని వల్లనే ఇలా నష్టం జరిగింది అని చెప్పేసి అప్పుడు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు నష్టపరిహారాన్ని అందజేయడానికి వారికి చెప్పడం జరిగింది. అంటే ఈ లెక్కను చూసేసుకుంటే ఎంత ప్రాసెస్ అనేది ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అదే ఒకసారి మనకి ఇది బా బాలేదు, ఇది వర్కౌట్ అవ్వట్లేదు, ఇది డేంజరస్ అని చెప్పిన తర్వాత దాన్ని యూజ్ చేయకపోవడం అన్ని రకాల శ్రేయస్కరం అనేది నా ఫీలింగ్. ఎందుకంటే ఇలా ఫైట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే నాకు జరగలేదు కదా, ఎక్కడో కాలిఫోర్నియాలో జరిగింది, మనం ఎక్కడో ఇండియాలో ఉంటున్నాం, మనకి ఎందుకు జరుగుతుందిలే, ఇది మా మా పెద్దోడికి ఇదే వాడాను, మా చిన్నోడికి ఇదే వాడాను, నా కూతురికి ఇదే వాడాను, నాకు ఏం కాలేదు కదా, మరి వాళ్ళు ఏదో చేసినట్టున్నారు అంటే వాళ్ళు ఏదో చూపించారని చెప్పేసి అలా కాదు. ఒకరికి పర్లేదు అంటే అందరి బాడీ టైప్స్ కానివ్వండి, అందరూ ఒకేలాగా మన లోపల ఉన్న హార్మోన్స్ కానివ్వండి, మన లోపల ఉన్న జెన్ ఏవైనా సరే మన బాడీలో ఉండేటి ఏవైనా ఆర్గాన్స్ కానివ్వండి, కొన్నిటిని యాక్సెప్ట్ చేస్తాయి, కొన్నిటిని యాక్సెప్ట్ చెయ్యవు. అదేవిధంగా కొన్ని మన బాడీకి పడతాయి, కొన్ని మన బాడీకి పడవు. అది అలా చూసుకోవాలి తప్పించి ఏ ఏది మనం ఇండియన్స్ మనకేమవుతుందిలే, మనము గొడ్డు కారం తినేటోళ్ళం అని చెప్పేసి చాలా వరకు అంటే గొడ్డు కారం మీన్స్ అని అంటే చాలా వరకు ఎక్కువ కారం ఉన్నది అన్నట్టు, అది తినేటోళ్ళం మనకేమవుతుంది, మన బాడీ చాలా స్ట్రాంగ్ అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. పిల్లలకి ఇలాగే పెట్టాలి, ఇలాగే చేయాలి, ఇలా ఇలా చేయాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా వారికి కారం తినిపిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా డేంజరస్ సిచ్యువేషన్సే కానీ అది మనము ఏమీ చేయలేము. కాకపోతే ఎప్పుడైనా సరే పిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. దాంతోపాటు జాన్సన్ జాన్సన్ బేబీకి సంబంధించి బేబీ పౌడర్కి సంబంధించి ఇదివరకే చాలా అరవై ఏడు కేసులు పెండింగ్లో ఉన్నాయి అంటే ఒక్కసారి మీరు ఇమాజిన్, ఇక్కడ వీరికి చాలా వరకు తీవ్రంగా నష్టం జరిగింది కాబట్టి కీమోస్ చేయించుకుంటున్నారు కాబట్టి వారు వారి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది కాబట్టి అక్కడ నష్టపరిహారం అందించే వరకు వెళ్ళింది. లేకపోతే వారిది కూడా కేసు పెండింగ్లోనే ఉండే అవకాశాలు ఉండేది. కాకపోతే వారి లైఫ్తో వాళ్ళు ఫైట్ చేస్తున్నారు కాబట్టి వారికి న్యాయం జరిగే విధంగా జ్యూరీ అనేది ఆలోచించడం జరిగింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఇక మీదట ఈ యొక్క న్యూస్ ఎవరి వరకు వెళ్ళినా సరే ఈ యొక్క జాన్సన్ అండ్ జాన్సన్ బేబీని యూజ్ చేయకపోవడమే చాలా ఉత్తమం. యూజ్ చేస్తే కొన్ని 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 ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి, దాంతోపాటు క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బీ అలర్ట్, జాగ్రత్తగా ఉండండి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.